హాయ్ అండి, ఈరోజు వచ్చేసి కుల్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కుల్ఫీ అండి. సమ్మర్ వచ్చింది కదా, పిల్లలకి ఎంతో ఇష్టమైన కుల్ఫీ అండి. దానికోసము కొద్దిగా సేమియా, అలానే చక్కెర కానీ లేదా పటిక బెల్లము, అలానే ఇది వచ్చేసి మిల్క్ పౌడర్ అండి. మిల్క్ పౌడర్ వేసుకుంటే మనకి కొంచెం థిక్గా ఉంటుంది, బాగుంటుంది. అలానే హాఫ్ లీటరు మిల్క్ కూడా తీసుకున్నానండి. ఇప్పుడు రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా మనమైతే సేమియాని ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు వాటర్ అయితే మరుగుతున్నాయి కదండి, మనము సేమియాని వేసుకుని ఉడకనిద్దాము. ఇప్పుడు సేమియా అయితే ఉడికిపోయిందండి. దీన్ని అయితే వాటర్ చేసుకుందాము. సేమియాని దీంట్లో వేసేసుకుని అలానే కొంచెం చల్లని వాటర్ కూడా వేసుకుంటే మనకి సేమియా మెత్తగా అవ్వకుండా ఉంటుంది. మనము పాలనైతే వేడి చేసుకుందామండి. పాలనైతే వేడి చేసుకుందాము. ఇప్పుడు పాలు అయితే మరుగుతున్నాయి కదండి. మరిగిన పాలల్లో పట్టిక బెల్లము పొడి చేసుకున్న పౌడర్ని మనకి ఎంత స్వీట్ కావాలో అంత టేస్ట్ వేసుకోవాలండి. మనకి ఎంత స్వీట్ కావాలనుకుంటే అంత షుగర్ని కానీ లేదనుకుంటే పట్టిక బెల్లం పౌడర్ని కానీ వేసుకోవచ్చు. వేసుకుని ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము మిల్క్ పౌడర్ని కూడా వేసేసుకుందాము. వేసుకుని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సేమియాను కూడా కొంచెమే వేసుకుందామండి. ఒక్క స్పూన్ వరకు సేమియాలు వేసుకుందాము. మనకి మధ్య మధ్యలో అక్కడక్కడ సేమియా తగులుతుంటే బాగుంటుంది కదండి, అందుకే కొద్దిగా సేమియా కూడా వేసుకుందాము. ఇప్పుడు చల్లారనిద్దామండి. ఇదంతా చల్లారిన తర్వాత మనం ఐస్ ట్రేలో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకుందాము. ఇప్పుడు పాలు చల్లారిన తర్వాత మనం వీటిని ఐస్ క్యూబ్లో వేసేసుకుందాము. మనం కొద్ది కొద్దిగా సేమియాని అయితే వేసేసుకుందామండి. ఇట్లా అన్నిట్లోని మనము సేమియాని అయితే వేసేసుకుందాము. ఇప్పుడు పాలు కూడా వేసేసుకుందామండి.
ఇట్లా వేసేసుకుందాం. ఇప్పుడు క్యాప్స్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము నైట్ అంతా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు తీసుకుని ఒక 5 మినిట్స్ మనం బయట పెట్టేసుకుంటే మనకి ఇవి అయితే కూలింగ్ తగ్గి ఇట్లా తీయగానే వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి కుల్ఫీ ఎట్లా వచ్చిందో చూద్దాం. ఇదిగండి, సేమియా కుల్ఫీ అయితే రెడీ. చూసారు ఎంత మంచిగా వచ్చిందో. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే చల్ల చల్లని సేమియా కుల్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.